My name is Sujana Shrestha. I am studying second class. ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, ఒకటో ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దినవృత్తాంతం, రెండో దినవృత్తాంతం, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, యెషయా, యిర్మీయా, విలాపవాక్యం, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తలుల కార్యములకు, రోమీయులకు, ఒకటో కొరింథీ, రెండో కొరింథీ, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, ఒకటో థెస్సలొనీక, రెండో థెస్సలొనీక, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన.
ఓకే.